దేశాల్లో కూడా మేము ఇంప్లిమెంట్ చేసుకుంటాం అనేటువంటి విధంగా ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి అనేక దేశాలకి ఆదర్శంగా నిలిచింది ఆ రోజు మన ప్రభుత్వం. అది జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా ముందు చూపు, ఆ రైతుల పట్ల ఉన్నటువంటి, మాకు రైతుల పట్ల ఉన్నటువంటి ప్రేమ అభిమానాలు. ఒక సిస్టంలో ప్రభుత్వం తాలూకా బాధ్యత ఏంటి? వర్షాకాలం వస్తుంది, సీజన్ వస్తుంది, రైతులకి వరి వేసుకునేటువంటి సీజన్ వస్తుంది. ఆయా గ్రామాల్లో ఎంత అవసరం ఉంటుంది, ఏం అవసరం ఉంటుంది, దానికి ఎంత ప్రభుత్వం ప్రొక్యూర్ చేయాలి, వారికి ఎంత అందుబాటులో తీసుకురావాలనేటువంటి మినిమం బాధ్యత తీసుకోకపోతే దేనికి ప్రభుత్వం? ఎందుకు వాళ్ళు దేనికోసం పనిచేస్తుంది ప్రభుత్వం? అంటే రైతు ఎలా పోయినా పర్వాలేదు. జగన్ చంద్రబాబు నాయుడు గారికి మొదటి నుంచి అలవాటు వ్యవసాయం దండగా అనేటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అదే ఆయన పాలసీ. అది ఆయన చెప్పినటువంటి మాటలోనూ ఆయన చేసేటువంటి మార్కెటింగు ప్రజల కడుపులు నింపవు. ఈరోజు పైపెచ్చు మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని రైతులను కూడా బెదిరిస్తూ ఉన్నాడు. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద దాడి చేస్తూ ఉన్నాడు. మీరు చేస్తున్నటువంటి దాడి చంద్రబాబు నాయుడు గారు, మీరు చేస్తున్నటువంటి దాడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద కాదు, మీరు చేస్తున్నటువంటి దాడి రైతుల మీద చేస్తున్నటువంటి దాడి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. గుర్తుందో లేదా, రెండు వేల పంతొమ్మిది ముందు వరకు మన అన్నపూర్ణ సొసైటీకి వచ్చి రైతులు విత్తనాలు కానీ ఎరువులు కానీ తీసుకునేటువంటి ప్రక్రియ ఉండేది. మీరు ఎప్పుడైనా ఐదు సంవత్సరాల్లో మీరు అన్నపూర్ణ మన ఈ పిఏ మన పిఎస్ఎస్కి వచ్చి తీసుకున్నటువంటి సందర్భాలు చూసారా? ఎందుకంటే గ్రామాలకు పంపించాం, డోర్ డెలివరీ చేసాం రైతులకి, వారికి ఆ గ్రామాల్లోనే వారికి అందించేటువంటి కార్యక్రమం చేస్తాం. ఇది నిన్నటి పరిస్థితి అన్నపూర్ణ బ్యాంక్ దగ్గర, సొసైటీ దగ్గర నిన్నటి పరిస్థితి. రైతులు రాత్రి పది గంటలకి, ఇది రాత్రి పది గంటలకి రైతులు పడుతున్నటువంటి కష్టాలు ఇవి. చూడండి పాపం చిన్న పిల్లలు, చిన్న పిల్లలతో వాళ్ళు తిండి తిప్పలు లేక వాళ్ళు ఎక్కడి నుంచో వచ్చి వాళ్ళని కూడా రోడ్ల మీద పెట్టి పసిపిల్లల్ని పట్టుకొని ఓ బస్తా ఎరువుల కోసం పడుతున్నటువంటి కష్టాలు ఇవన్నీ. ఇవన్నీ ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్తే ఈ ప్రభుత్వంలో ఫ్యాక్ట్ చెక్ అని చెప్పి ఒక వెబ్సైట్ నడుపుతూ ఉన్నారు, ఒక హ్యాండిల్ ట్విట్టర్లో కానీ లేదా ఫేస్బుక్లో కానీ. దాంట్లో ఇది ఎన్ని గంటలకు పెట్టారో తెలియదు కానీ మనం ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలనే ఉద్దేశంతో మనం బయటికి తీసుకొస్తే ఇదంతా అబద్ధం అని చెప్పి, ఇది ఫ్యాక్ట్ చెక్, ఇది ఫేక్ అని చెప్పి దీని మీద ఒక ఇది నడిపారు. ఫేక్ అని చెప్పి మళ్ళీ చెప్పి ఇది ఓపెన్ అవ్వట్లేదు యాక్చువల్గా, ఇది డిలీట్ చేస్తారు వాళ్ళు. ఇది ఫేక్ అని చెప్పి పెట్టినటువంటిది, పెట్టిన గంటలను తీస్తారు మళ్ళీ, పెట్టిన గంటలోనే, ఎందుకంటే నిజమని తెలిసింది ఎక్కడ బూమరాంగ్ అవుద్ది అనేటువంటి భయంతోనే మళ్ళీ దాన్ని డిలీట్ చేస్తారు. ఇది ప్రభుత్వం తాలూకు చిత్తశుద్ధి. ఇది అంటే ప్రతిపక్షంగా కానీ ప్రజలు కానీ ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి వీల్లేదు, ప్రభుత్వం తాలూకు తప్పిదాలని వారి దృష్టికి తీసుకురావడానికి వీల్లేదు, ఎవరు క్వశ్చన్ చేయడానికి వీల్లేదు, ఎవరు వారి బాధలు చెప్పుకోవడానికి వీల్లేదు. ఎవరన్నా ఏదన్నా చెప్తేనేమో వాళ్ళ మీద ఎదురుదాడి చేసేటువంటి కార్యక్రమం. ఈరోజు గ్రామాల్లో ఉన్నారు, ప్రతి గ్రామంలో చిన్నకారు రైతు ఉన్నాడు, సన్నకారు రైతులు ఉన్నారు, ఉన్నటువంటి కాస్త భూమి ఉన్నటువంటి రైతు ఉన్నాడు, ఆరు ఎకరం సాగు చేసుకున్నటువంటి వారు ఉన్నారు, ఎకరం సాగు చేసుకున్నటువంటి వారు ఉన్నారు, రెండు ఎకరాలు సాగు చేసుకున్నటువంటి వారు ఉన్నారు, ఐదు ఎకరాలు సాగు చే ఎవరు వెళ్ళినా బస్తా బియ్యం, బస్తా ఎరువులే. నువ్వు ఆరు ఎకరం కోసం వెళ్ళినా బస్తాయే, ఐదు ఎకరాలు ఉన్నోడు వెళ్ళినా బస్తాయే, రెండు ఎకరాలు ఉన్నోడు వెళ్ళినా బస్తాయే, పది ఎకరాలు ఉన్నోడు వెళ్ళినా బస్తాయే. సహజంగా ఎకర నాకు నాకు నాకున్నటువంటి అవగాహన మేరకు ఎకరా వరి పండించేటువంటి దానికి దగ్గర డెబ్బై ఐదు కేజీలు యూరియా రిక్వైర్మెంట్ ఉంది. అంటే దగ్గర బస్తా బస్తున్నారు అంటే రెండు ఎకరాలకి మూడు బస్తాలు రిక్వైర్మెంట్. బయట మార్కెట్లో గవర్నమెంట్ అందించేటువంటిది సహజంగా రెండు వందల డెబ్బై రూపాయలకి ఓ బస్తా రెండు వందల డెబ్బై రూపాయలు చెప్పిన అమ్మేటువంటిది సహజంగా అది గవర్నమెంట్ రేటు. సరే ఎక్కడ పడతామని చెప్పి బయటికి వెళ్తే నాలుగు వందల డెబ్బై నాలుగు వందల ఎనభై రూపాయలు బ్లాక్, అంటే డబల్. మళ్ళీ బయటికి వెళ్ళి అక్కడ దొరుకుతుందో లేదో తెలియదు. రోజువారీ కూలి ఐదు వందల రూపాయలు మానుకొని మళ్ళీ దీనికోసం దీనికోసం వెళ్లాల్సినటువంటి పరిస్థితులు. ప్రభుత్వం మాత్రం ఏం చెప్తుందో వచ్చిన వెంటనే వారు అధికారంలోకి రాగానే చెప్పింది ఏంటంటే, పూర్వం ఏంటంటే సొసైటీల దగ్గర ఫిఫ్టీ పర్సెంట్ ఉండేది, ప్రైవేట్ మార్కెట్లో ఫిఫ్టీ పర్సెంట్ ఎరువులు దొరికేవి. దాన్ని ఏమన్నా మేము డెబ్బై శాతం సొసైటీలకు అందుబాటులో తీసుకొస్తామని చెప్పి చెప్పారు. ముప్పై శాతం మాత్రం మాత్రమే ప్రైవేట్ మార్కెట్లో ఉంటుంది, డెబ్బై శాతం ఎరువులు సొసైటీల కింద తీసుకొస్తామని చెప్పారు. కనీసం థర్టీ పర్సెంట్ చాలా, కనీసం ముప్పై శాతం ఎరువులు లేవు ఈరోజు ప్రభుత్వం దగ్గర, సొసైటీల దగ్గర. ఎప్పుడైతే ఈ మధ్యకాలంలో సొసైటీలన్నీ కూడా రీసెంట్గా నామినేట్ చేశారు సొసైటీలని, మా త్రీ మెన్ కమిటీస్ అన్నీ కూడా, అంటే మరి.